మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, మరి వసంతవాడ గ్రామంలో ఒకరోజు ఉపవాస కూడికను ఉదయం 10 గంటల కాడి నుంచి సాయంత్రం 8 గంటల వరకు పెట్టడం జరిగింది. ఉదయం 10 టు 1 గంట వరకు మరి ఎక్కువ ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఒక 15-20 నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మరి మనం ముగింపులోనికి వస్తున్నాం కనుక మరి కొద్ది నిమిషాలు దేవుడు మరి తెలియజేయమన్న వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. విస్తరించి అయితే మాట్లాడను, కొద్ది నిమిషాలు. మరి ఈరోజు ముగింపు, రేపు వసంతవాడ, ఈరోజు వసంతవాడ ముగింపు కాబట్టి రేపు వీరంగుంట ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించండి. రేపు కూడా ఉదయం 10 గంటల కాడి నుంచి సాయంత్రం 8 గంటల వరకు, అలాగే రాత్రి 10 కాడి నుంచి ఆన్లైన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. సరే, ఇప్పుడు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథం 6వ అధ్యాయం 18వ వచనంలో చివరి వాక్యము, రాయి ఒకటైనను కనబడలేదు. చదవబడిన దేవుని వాక్యాన్ని ఒకసారి ఆగి ఆలోచిస్తే, దావీదు మహారాజు దేవాలయం కట్టాలని దేవుని కొరకు ఆశపడ్డాడు. కానీ చేతులు రక్తం చేత నింపబడి ఉన్నాయి కనుక మరి నాతాను ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడి, నీ గర్భంలో నుంచి వచ్చే సొలొమోను చేత నేను మందిరాన్ని కట్టించుకుంటా అన్నాడు. అలాగే దేవుడు సొలొమోను చేత మందిరాన్ని కట్టించుకుంటున్నాడు. ఈ మందిరం కట్టడం చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. ఈ రోజుల్లో మందిరం అంటే రేకుల షెడ్డు, ధనాన్ని బట్టి పూరు గుడిసె, రేకుల షెడ్డు, పెంకుటిల్లు, స్లాపు, విచిత్ర విచిత్రంగా ఈరోజు మందిరం కట్టచ్చు. కానీ మొట్టమొదటిసారిగా దేవుడు మరి సొలొమోను చేత కట్టించిన దేవాలయం ఒక అద్భుతం, ఒక అద్భుతం. వెండి, బంగారం, ఇత్తడి, లోహము, దేవదారు వృక్షములు ఇవన్నీ కూడా చాలా చాలా అందమైన సొగసైన ఒక ప్రాముఖ్యమైన మందిరం. ఇదే ఎక్కువైతే ఇందులో మందిరంలో కట్టేటప్పుడు కొన్ని విధానాలు ఉన్నాయి. మనం మొదటి రాజుల గ్రంథం 6వ అధ్యాయం 7వ వచనం చదువుకుంటే, ఈ మందిరానికి బలిపీఠం కట్టేటప్పుడు ఇనప పనిముట్టు శబ్దం రాకూడదు. అలాగే ఇక్కడ 18వ వచనంలో ఈ మందిరంలోనంటే రాళ్ళు కనబడకూడదు అన్నాడు. ఈరోజు ఇది ప్రాముఖ్యమైనది. ఒకసారి మీకు బలిపీఠానికి తగలకూడదు ఇనుప పనిముట్టు ఏంటో చెప్పాను, మందిరం అంటే ఏంటో చెప్పాను. కానీ అలాగే రాయి తగలకూడదని యెషయా గ్రంథంలో ఉంటుంది కదా, రాళ్లను ఏరి పారవేయండి అని, ఏ రాళ్ళు ఏరి పారేయాలో, గర్వం అనే రాయి, అహంకారం అనే రాయి, ఇలాంటి రాళ్ళ గురించి కూడా నేను చాలాసార్లు మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు రాయి కనబడకూడదు అనే మాట మరి ఎందుకో దేవుడు 2024 సంవత్సరం మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. రాయి తగలకూడదు. అసలు మందిరం అంటే ఏంటి? మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో, మొదటి కొరింథీ పత్రిక 3:16-17 వచనాల్లో మన దేహమే దేవుని మందిరం, హృదయమే దేవుని మందిరం. దేవుడు ఆత్మ సంబంధమైన రాళ్ళతో దేవుడు మందిరాన్ని కట్టుకున్నాడు. మరి అలాంటి ఆత్మ సంబంధమైన రాళ్ళతో కట్టుకునేది మందిరంలో రాళ్ళు ఉండాలి కాదంట్లా, కానీ బయటికి కనబడకూడదు అంటున్నాడు. రాయి స్వభావాన్ని సూచిస్తుంది, రాయి లక్షణాన్ని చూపిస్తుంది. యెహెజ్కేలు గ్రంథం 36:26లో రాయి మనిషి యొక్క హృదయాన్ని, రాతి స్వభావాన్ని చూపిస్తుంది. అయితే బైబిల్ గ్రంథంలో చాలా రాళ్ళు ఉన్నాయి. అయితే కేవలం ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయంలో ఏబాలు అనే కొండ మీద దేవుడు కట్టిన బలిపీఠంలో, అలాగే మందిరాన్ని కట్టిన రాళ్ళు కొంచెం ప్రాముఖ్యత ఉంది. ఆ రాయి కనబడకూడదని దేవుడు చెప్పాడు. అయితే ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయంలో ఒక 4-5 రకాలైన రాళ్ళు నేను చూశాను. ఆ రాళ్ళు స్వభావము దేవుడు కనబడకూడదు అని అనడం గొప్ప విశేషంగా మారింది. ఒకసారి నేను ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయంలో మొదటి 10 వచనాల్లో ఉన్న రాళ్ళు గురించిన కొంత క్లుప్త సమాచారం నీకు అందించి నేను కూడా దేవుని వాక్యాన్ని త్వర త్వరగా ముగిస్తాను. ఒకసారి ద్వితీయోపదేశకాండంలో ఉన్న 27వ అధ్యాయము మొదటి 10 వచనాలు ఒకసారి నేను చదివి వినిపిస్తాను. మోషేయు ఇశ్రాయేలీయుల పెద్దలు ప్రజలతో ఇట్లనిరి, నేడు నేను మీకు విధించుచున్న ధర్మమును మీరు ఆచరింపవలెను. మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చుచున్న దేశమును ప్రవేశించుటకు మీరు యొర్దాను దాటు దినమున మీరు పెద్ద రాళ్లను నిలవబెట్టి, మొట్టమొదటిది పెద్ద రాళ్ళు, వాటి మీద సున్నం పూసి మీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు నీవు నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న పాలు తేనెలు ప్రవహించు దేశంలో ప్రవేశించుటకు నువ్వు ఏరు దాటిన తర్వాత ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నీ వాటి మీద రాయవలెను. దేవుని ధర్మశాస్త్రం రాయబడిన రాళ్ళు. మీరు మీ యొర్దాను దాటిన తర్వాత నేను నేడు మీకు ఆజ్ఞాపించినట్లు ఈ రాళ్లను ఏబాలు కొండ మీద నిలవబెట్టి వాటి మీద సున్నము పూయవలెను. సున్నము పూసిన రాళ్ళు. అక్కడ నీ దేవుడైన యెహోవాకు బలిపీఠం కట్టవలెను. ఆ బలిపీఠమును రాళ్లతో కట్టవలెను. వాటి మీద ఇనుప పనిముట్టు పడకూడదు. చెక్కిన రాళ్లతో చెక్కిన రాళ్ళు. నీ దేవుడైన యెహోవాకు బలిపీఠమును కట్టి దాని మీద మీ దేవుడైన యెహోవాకు దహన బలు అర్పింపవలెను. మరియు నీవు సమాధాన బలు అర్పించు అక్కడ భోజనము చేసి నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. ఈ విధికి సంబంధించిన వాక్యములన్నిటినీ ఆ రాళ్ల మీద బహు విషాదముగా రాయవలెను అన్నాడు. చూడండి, ఇక్కడ కొన్ని రకాలైన రాళ్ళు మనం చూస్తాం. ఈ 10 వచనాల్లో మొట్టమొదటి మనం చూస్తే పెద్ద రాళ్ళు, పెద్దరికలు. ఈరోజు సంఘాల్లో పెద్దలు అనేవారు కనబడుతున్నారు. నిజమే, చాలా మంచిది, సంఘాల్లో పెద్దలు ఉండడం చాలా మంచిది. కానీ దైవజనులను ఏలుబడి చేయడం అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. మరి ఈరోజు మేము ఇండిపెండెంట్ సంఘం అవ్వచ్చు, కానీ ఆర్సిఎం, సాల్వేషన్ ఆర్మీ, అలాగే సిఎస్ఐ, పెంతెకోస్తు, సిబిసిఎన్సి ఇలాంటి మందిరాల్లో దైవజనులు మారుతూ ఉంటారేమో, ఆ గ్రామానికి సంబంధించిన పెద్దల్ని పెద్దవారిగా చేస్తూ ఉంటారు. నేను పెదపాడు మండలంలో ఉన్న ప్రతి మందిరాన్ని నేను దర్శించాను. అక్కడ నా సహోదరులు చాలామంది సేవకులు ఉన్నారు. నేను సంస్థ పేరు చెప్పి వాళ్ళు ఏదో నేను ఇబ్బంది కలిగించానని మాటని చెప్పను, కానీ కొన్ని మినిస్ట్రీస్ నేను చూడడం జరిగింది. కొన్ని కొన్నిసార్లు ఏదైనా కార్యక్రమాన్ని తలపెట్టమని అడిగితే మా పెద్దలను అడగాలండి, అది వాళ్ళ ఇష్టమండి. కొన్నిసార్లు క్రిస్మస్ ఇతర కార్యక్రమాలు చేసినప్పుడు ఏంటండి ఇలా చేశారంటే అంతా పెద్దల ఇష్టమేనండి అంటూ ఉంటారు. అంటే కొన్ని కొన్నిసార్లు ఈ పెద్దలు ఏలుబడి అనేది మంచిదే, కానీ దైవజనుల కంటే పెద్దలకి ఏం తెలియదు కదా. ఒకవేళ ధనం దాసే విషయంలో వారిని ఏమండి సంస్థ వారిని నియమించి ఉంచొచ్చేమో, కానీ దైవజనుడి కంటే నాకే తెలుసు, పెద్దరికం నేనే చేయాలనుకోవడం కూడా కొన్ని కొన్నిసార్లు పొరపాటే. నేనే పెద్దను అంటూ దైవజనుడి మీద ఏలుబడి, దైవజనుడి మీద ఏమంటే పెత్తనం చేయడం అది మంచి పద్ధతి కాదు. బైబిల్ చెప్తుంది హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 17వ వచనంలో, ఆత్మలను కాసే బాధ్యత దేవుడు సేవకుడికి ఇచ్చాడు కనుక ఆ సేవకుడు సంతోషంతో ఆ పని చేయాలి, కానీ సంతోషంతో కాకుండా కన్నీళ్లతో ఆ పని చేస్తేనంట అది సంఘానికి అక్కడ ఉన్న పెద్దలకి ఆశీర్వాదం ఉండదు. కాబట్టి అలా కాకుండా వారి మాట వినుడి, దైవజనుడు మాట విని దాన్ని లోబడి దాన్ని పాటించాలి. ఈరోజు చాలాసార్లు మేము చెప్పిన మాట దైవజనుడు వినాలంటారు. అది చాలా తప్పండి. మనం ఎంత పెద్దవారైనప్పటికీ, మనం ఎంత డబ్బుని ఏమంటే సంస్థలో ఒక అధికారం ఉన్నప్పటికీ దైవజనుడు స్థాయి దైవజనుడిదే, పెద్దల స్థాయి పెద్దలదే. మనకు దేవుడు కృపచేత పెద్దలు అనేవారు ఉన్నప్పటికీ నేనే చెప్తే అదే ఉండడం చాలా సంతోషం. ఎప్పుడు కూడా మా మీద ఉన్న పెద్దలు, మేము నియమించిన పెద్దలు, మేము నియమించిన వాళ్ళే కాబట్టి ఎప్పుడు కూడా మేము చెప్పిన మాట దవదాటరు. కాబట్టి ఏదేమైనప్పటికీ మీరు కూడా కొన్ని కొన్నిసార్లు మేము చెప్పిన మాట దైవజనులు వినాలి అనుకోవడం తప్పండి. మంచిదే కాదంటలేదు, కానీ పెద్దరికం దేవుడు ఇవ్వడం, మరి దానికి అనుగుణంగా దైవ సన్నిధికి మనం లోబడుకుంటూ నడుచుకోవడం మనకి ఎంతైనా ఆశీర్వాదం. ఈ రాళ్ళు అనుకుంటుందంట మేము సీనియర్ సీనియర్. ఓ భక్తుడు నాతో అన్నాడు, నేను సేవలో కొత్తగా వచ్చాను, 2011లో సేవ చేస్తే 2012లో అనుకుంటా ఒక కార్యక్రమానికి నేను వెళ్ళినప్పుడు ఒక ఆయన అన్నారు, మీరు ఆల్బిత్తర పాస్టర్లు అని. అంటే చిన్నవాళ్ళని అర్థం, ఆల్బిత్తర పాస్టర్లు, చిన్నది, మీకు ఏమీ తెలియదు, మేమైతే సీనియర్ మోస్ట్ 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు. ఇంకొంతమంది అయితే అంటారు, మా మీసం కూడా, మా మీసం ఉన్న వయసు మీకు ఉండదు అని నన్ను సేవలో వచ్చినప్పుడు చాలాసార్లు అవమానించారు. ఏదేమైనప్పటికీ నేను దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాను, ప్రభువా వాళ్ళంటే సీనియర్లు, మేము జూనియర్స్ అంటే దేవుడు అన్నాడు, నాకు సీనియర్స్ కాదు కావాల్సింది, సిన్సియర్గా ఉన్న వాళ్ళు కావాలి. నిజమే కదా, దేవుడికి కావాల్సింది సీనియర్స్ కాదు. తలనేర్చిన వృద్ధులు లోక జ్ఞానం మీద అవగాహన ఉండొచ్చేమో కానీ దేవుళ్ళు తలనేర్చిన వారు కాదు. సీనియర్స్ మేము బాగా ఇన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న వాళ్ళు కాదు. ఇక్కడ కూర్చొని మీరైనా సంఘబెట్టలో మేము ఇందులో సీనియర్స్ అనే మాట మీకు రానివ్వద్దు. దేవుడు ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాడా లేదు, ఎందుకంటే కడపటివాడు మొదటివాడు అవుతాడు, మొదటివాడు కడపటివాడు అవుతాడు అని కూడా బైబిల్ చెప్తుంది. మనం దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు మనలో ఏం కనబడకూడదు అంటే మేము పెద్దవాళ్ళం, మేము సీనియర్స్. అదే సేవలోనైనా ఇంకెందులోనైనా సరే దేవుడికి సీనియారిటీ కనబడకూడదు. మరి ఏం కనబడాలి? ఆయన చూసేది సిన్సియారిటీ. అందుకని మీ సీనియారిటీ అనే రాళ్ళను కప్పెట్టండి. దేవుని మందిరంలో మా సీనియర్ అనేది పనిచేయదు, సీనియారిటీ పనిచేయదు, సిన్సియారిటీ పనిచేస్తుంది. కాబట్టి దేవుడు పెద్ద రాళ్ళను ఏం చేయమన్నాడు? సున్నంతో కప్పమన్నాడు. వాటికి సున్నాలు వేయండి, మేము పెద్దోళ్ళం, మా వయసు చూడండి, మేమేంటో చూడండి అనుకుంటారు కదా. సున్నం దేన్ని చూపిస్తుందంటే, మేము పెద్దరికం అనుకున్న దాన్ని కప్పెట్టి గుణం సున్నంలో కనబడుతుంది. చూడు, సున్నం కొట్టిన సమాధులు అంటారు. పైకి డాంబికంగా కనబడినా లోపల ఏమి ఉండదు. ఈ పెద్దవాళ్ళు కూడా డాంబికంగా బయటికి కనబడచ్చేమో కానీ దేవుని దగ్గర మనం ఏమీ లేని వాళ్ళం, మనకేమీ తెలియదు, మనకేమీ ఎరగని వారం అన్నట్లుగానే మన సేవ జరిగించాలి. సేవకుడికి మన సహకారం అందిస్తూ ఉండాలి. ఈ 2024 సంవత్సరం అంతా కూడా నేను దేవుని మీద, దైవజనుల మీద, అందరి మీద పెత్తనం చేసే సీనియర్ని అనుకుంటున్నావేమో, ఈరోజు ఆ రాయిని కనబడకూడదు. మనం అందరము దేవుళ్ళు సిన్సియారిటీగా సేవ చేద్దాం, సిన్సియర్గా దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం, సిన్సియర్గా దేవుని దగ్గర వాక్యం చదువుదాం. అంతేగాని సీనియర్, నేను నీకంటే ఎక్కువ సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాల నుంచి సేవకు వస్తున్నా, ఇన్ని సంవత్సరాల నుంచి అయ్యగారితో ఉంటున్నా అనే మాట మీలో ఎవ్వరికీ రాకూడదు, గమనించాలి. కాబట్టి మొదట ఏం కనబడకూడదు అంటే సంఘంలో కట్టేటప్పుడు మేము సీనియర్లు, మీరు జూనియర్లు, మేము పెద్దవాళ్ళు, మేము నిజమే. తల నెరిసిన వెంట్రుకలను గౌరవించండి, అంతేగాని గౌరవిస్తున్నాం కదా అని చెప్పి మీరేదో గొప్ప మేమే తక్కువ అన్నట్టుగా ఎవరికి వాళ్ళు అనుకోవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిన్సియారిటీని ప్రాముఖ్యంగా ఎంచుకుని, దేవుడు నాకు నెరిసిన వెంట్రుకలు చూడ్డు, నా సేవ అనుభవాన్ని చూడ్డు, కానీ నేను ఎంత ఇదిగా దేవుని దగ్గర ఉన్నానా అన్నదే చూస్తాడు. కాబట్టి 2025 సంవత్సరంలో నేను దేవునితో ఎంత ఇదిగా ఉండాలా అన్నదాన్ని మీరు కనపరచుకోండి. ఇక రెండో రాయి మనం చూసిన వారమైతే చెక్కిన రాయి. మనలో ఏం కనబడకూడదు? ఎత్తు పల్లం కనబడకూడదు. మనం చెక్కబడిపోవాలి రాళ్ళు వలె. మనం కనబడకూడదు అంటే చేదైన వేరు ఏదైనా నీలో ఉన్న ఎట్లా తీసేయి అన్నాడు. దావీదు మహారాజు కూడా 139వ కీర్తన 26, 27 వచనాల్లో, ప్రభువా నన్ను పరిశీలించు, పరిశోధించు, నీకు ఆయాస పుట్టించింది ఏదైనా ఉంటే నాలో తీసి. నిజమే, మనమందరం కూడా మలచబడిన రాళ్ళు, చెక్కబడిన రాళ్ళు వలె ఉండాలి. అక్కడ కట్టిన బలిపీఠానికంట ఆ రాళ్ళు ఎలా ఉండాలి అంటే, ఏమండి, వంకర టింకరతో ఉన్న రాయి కాదట, చిక్కుముక్కు రాయి లాంటిది కాదట. ఈ రాయి ఎలా ఉండాలి అంటే ప్రియులారా, చెక్కిన రాళ్ళు వలె ఉండాలంట, చెక్కిన రాళ్ళు వలె ఉండాలంట. కాబట్టి మనం దేవుళ్ళు ఏమైపోవాలంటే చెక్కబడిపోవాలి. ఎత్తు, మనలో ఉన్న ఎత్తు. ఈరోజు చాలామంది ఏమండి, సేవకుడు అనేటప్పుడు వాళ్ళు బిరుదులు రాస్తూ ఉంటారు, నాతో సహా. ఏమని? పాస్టర్, ఒకప్పుడు బ్రదర్ అని రాయించుకునేవారు. ఒకప్పుడు పేరే ఉండేది యెహెజ్కేలు అని. ఇప్పుడు పాస్టర్ యెహెజ్కేలు అని రాయిపోతే ఒప్పుకోవట్లా. ఇప్పుడు ఇంకొంచెం బిరుదు పెరిగింది, రెవరెండ్ అనిపోతే ఒప్పుకోవట్లా, డాక్టర్ అని అనపోతే ఒప్పుకోవట్లా, రైట్ బిషప్ అను లేదంటే ప్యారిస్ గురువర్యులను ఇలాంటివి కోరుకుంటున్నారు. ఇంకా బాగా చెప్పాలంటే రెడ్డులు, రాజులు, నాయుళ్ళు ఇలాంటివి కూడా కోరుకుంటున్నారు. ఇంకా పిచ్చి ఎక్కువ ఏంటి అంటే దాని కింద అసోసియేషన్ పేర్లు, సంస్థలో ఉన్న అధికార పేర్లు, నేను పలానా డైరెక్టర్, నేను పలానా ఫౌండర్, నేను పలానా ఏమండి నా మట్టుకైతే ట్రెజరర్, ఇలాగా చాలాసార్లు చాలాసార్లు మన వెనకాల తోకలు తగిలించుకుంటూ ఉంటాం. దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత నీ చదువు పక్కన పెట్టాలి. మీరు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5 నుంచి 10 వచనాలు చదువుకోండి. పౌలు గారి జీవితంలో కులము, గోత్రము, మతము అన్నీ పక్కకు పెట్టేశాడు. ఇవన్నీ మనుషులకి లాభము, కానీ నాకు యేసయ్యే కావాలని అక్కడ అంటాడు కదా 7, 8 వచనంలో, నేను క్రీస్తుని సంపాదించుకున్న తర్వాత ఇవన్నీ పెంటతో ఎంచాను, ఇవన్నీ తోకలన్నీ కూడా నాకు అక్కర్లేనివి, నా శరీరంతో వచ్చింది ఏవి నాకు అక్కర్లేదు, ఏమైనా దేవునితో వచ్చింది అయితే నాకు కావాలి. ఏంటి దేవునితో వచ్చింది? యేసే వచ్చిన తర్వాత సహోదరులు, మనమందరం ఒక్క రక్తంలో కడగబడిన వాళ్ళం. కాబట్టి ఒక సేవకులుగా మనమందరము బిరుదులు మన తోకలు పెట్టుకోకూడదు, ఇష్టపడకూడదు. ఎప్పుడు కూడా సింపుల్సిటీయే కోరుకోవాలి. యేసే కూడా భూలోకానికి వచ్చినప్పుడు పరిచారం చేయించుకోవడానికి రాలా, పరిచర్య చేయడానికే వచ్చారు. నువ్వు పెద్ద సేవకుడు కావచ్చు, నీ సంఘంలో 100 మంది అవ్వచ్చు ఉండొచ్చు, కానీ ఇంకా అన్నం వడ్డించేవాడిగా నువ్వు ఉంటున్నావా? అమ్మో నాకు 100 మంది సంఘం, నేను వడ్డిత్తవేంటి అంటారు.
ఈ మధ్యకాలంలో ప్రియులారా, మనం పరిచయం చేస్తూ ఉంటే చెప్పగలగాలి, ఎంతమంది సంఘం ఉన్నా, ఎంత సేవకుడైనా, ఎంత అభిషేకం పొందినా, నా మట్టుకు నేను ఎలాంటి సాక్ష్యం పొందుతానంటే తగ్గింపు, తగ్గింపు. ఇంకా అనేకులకు వడ్డించేవాడిగా, వడ్డం చేసేవాడిగా, అందించేవాడిగా, టీలు అందించేవాడిగా నేను ఇష్టపడతాను. ఎందుకంటే చేదైన వేరు ఏది నాలో రాకూడదు, గర్వం రాకూడదు, అహంభావం రాకూడదు. మనం ఎంత చదివినా ఒదిగే ఉండాలి, ఎదిగే కొద్దీ ఒదగాలి. అడ్డంగా ఎదిగితే అడ్డంగా ఎదిగిపోతాం. కాబట్టి నీకు చదువు ఎంతైనా ఉండొచ్చు, దేవుడి దగ్గర మనం సున్నా. Without Jesus I'm zero, with Jesus I'm hero అన్నారు ఒక భక్తుడు మంగాచార్యులు గారు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు లేకుంటే మనం జీరో. యేసే ఉంటే హీరో, ఆయనే మనం హీరో చేస్తారు. మనం ఏం చేసుకోక, మనం రాసుకోక, నీ ఆధిక్యత, నీ ప్రాముఖ్యత నువ్వు తగిలించుకుంటే వచ్చేది కాదు, యేసే ఇస్తేనే వచ్చేది. అలా ఇచ్చాడు కదా అని చెప్పి మనం చెప్పుకోకల, నేను చూసిన వాళ్ళు చెప్పుకుంటారు. నువ్వేంటో, నీ స్థితి ఏంటో, నీ వాక్యం ఏంటో, నీ తీరేంటో, నీ ప్రవక్తన ఏంటో, నీ సన్నిధి ఏంటో, నీ ఆత్మీయత ఏంటో వాళ్ళు కనిపెట్టేస్తారు. కాబట్టి విశ్వాసి ప్రియమైన దేవుని బిడ్డలారా, సంగమా, మనం చెక్కబడిన అనుభవాలు కలిగి ఉండాలి. బయటికి కనబడాలి అని చెప్పి బయటకు రాకూడదు. అందుకనే గోడలో పెట్టిన రాయి అంటే కనబడకుండా దాన్ని కప్పెట్టేశారు. మనలో చెక్కబడిన అనుభవాల్లో ఉండాలి. మనలో ఏదైతే దేని చూసి అయితే గర్విస్తున్నామో దాన్ని వదిలేసుకోవాలి. అందుకని దేవుడు అంటాడు, నా మట్టుకు నేను దేవుని పనిలో రావడానికి నా చదువుని, నా ఉద్యోగాన్ని, నా వ్యాపారాన్ని పక్కన పెట్టేశాను. కాబట్టి గమనించండి. ఇక మూడోది మనం చూసిన వారి అయితే సరిహద్దు రాళ్ళు. ఇవి ఇంత ఇంత స్థలము అని మనకు చెప్పడానికే తప్ప మనం ఏదో గొప్ప గురించి కాదు. మనం మన హద్దుల్లో ఉండాలి. మన హద్దుల్లో ఉండాలి. మన సరిహద్దు వాళ్ళమైనా మనం మన హద్దుల్లో ఉండాలి. లేదంటే నా కులం ఎక్కువ కాదు, మన కులం దేవుడు ఇచ్చాడు అంతే. అక్కడ మనకు హద్దు. మనం దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత మనం అందరం సహోదరులు సహోదరి మనమే. మన సరిహద్దురాలు వరకు ఎక్కడి వరకు మన హద్దులు ఉండాలో అక్కడ వరకే మనం ఉండాలి. మోషే జీవితంలో 4 హద్దులు ఉంటాయి. 20 సంవత్సరాలు లేదా సారీ మొదటి 40 సంవత్సరాలు మొదటి హద్దు, తర్వాత 40 సంవత్సరాలు, మొదటి 40 సంవత్సరాలు మోషే ఐగుప్తు మీద ఫరో కుమారుడిగా, ఫరో కుమార్తెగా, కుమారుడిగా పిలువబడ్డాడు. తర్వాత మరొక 40 సంవత్సరాలు, 3 40 సంవత్సరాలు ఓకే, పలానా యిత్రో యొక్క అల్లుడిగా లేదా పలానా భార్య భర్తగా పిలువబడ్డాడు. మరొక 40 సంవత్సరాలు దేవుని కుమారుడిగా, దేవుని సేవకుడిగా పిలువబడ్డాడు. మోషే జీవితంలో 3 40 సంవత్సరాలు మనం చూస్తాం ప్రేమ దేవుని బిడ్డలారా. మరి మనలో దేవుడు ఏం చూస్తున్నాడు గమనించుకోవాలి. మనలో మనం సరిహద్దురాలుగా ఉండాలి. ఇది 24, 27 ద్వితీయోపదేశ కాండం 17లో మనం కూడా సరిహద్దు రాళ్ళు వలె ఉంటాము అని బైబిల్ చెప్తుంది. ఇంకా ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము 8వ వచనం చాలా చక్కని మాట అన్నాడు. లిఖించబడింది అంటే మన మీద దేవుని వాక్యం చెక్కబడాలి. మనం ఒకసారి నిర్గమకాండం 34వ అధ్యాయం మొదటి వచనం చదివితే ఇక్కడ దేవుడు మోషేకి మొదట రాతి పలకిచ్చి, రెండు రాతి పలకలిచ్చి దాని మీద తన చేతితో రాత రాశాడు. కానీ 34వ అధ్యాయం మొదటి వచనంలో ఈసారి దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వే రాళ్లను చెక్కాలి, నా దగ్గరికి వస్తే నేను రాసిస్తా. ఈ రాయి ఎలా ఉండాలి అని అంటున్నాడంటే మొదట పలకల వంటి రెండు పలకలు. దీని గురించి కూడా నేను వాక్యం చెప్పాను. మొదటి పలకల పోలికే ఉండాలి, ఇంకో పలకగా నాకు నేనుగా తెచ్చుకుంటానంటూ కుదరదు. దేవుడు మన మీద తన శాసనం రాయాలంటే మనము దేవుడు ఎలాగైతే మనల్ని స్థిరపరిచాడో అలాగే ఉండాలి. అంతేగాని ఏదో మనుషులు ఏదో పదవి ఇచ్చారనో, అధికారం ఇచ్చారనో, అంతస్తు ఇచ్చారనో నన్ను నేనే తయారు చేసుకుంటానంటే కుదరదు. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలో ఉండాలి. ఏ ఇంటిని ఇచ్చాడో ఆ ఇంటిని, ఏ భర్తనిచ్చాడో ఆ భర్తని, ఏ సంఘాన్ని ఇచ్చాడో ఆ సంఘాన్ని. నేను పెద్ద సంఘానికి వెళ్తే పెద్దోడిని అయిపోతానేమో, ఇవన్నీ వెర్రి మాటలు. దేవుడు మనకి ఇచ్చింది ఏదైతే ఉన్నాడో, ఏ సంఘాన్ని అయితే ఉన్నాడో, ఏ సహవాసాన్ని అయితే ఇచ్చాడో ఆ సహవాసంలో ఉంటూ దేవుడు తన దాసుల ద్వారా నీకు ఏ వర్తమానం ఇవ్వాలో ఆయనకు తెలుసు. నువ్వు వేరే చోటికి వెళ్ళినా అదే దేవుడు ఆ వర్తమానం ఇస్తాడు. కానీ సంఘం మారడాన్ని బట్టిగా ఈరోజు చాలామంది ఏమంటే దేవుని చేత లెక్కించబడాలే కానీ లేదు లేదు నేను సిటీకి వెళ్ళిపోవాలి, సిటీ సేవ చేయాలి, ఏమంటే నలుగురున్న జనం దగ్గరికి వెళ్ళిపోవాలి, నేను గుర్తింపుకి వచ్చేయాలి. నిజంగా చెప్తున్నాను, దేవుడు కనపరచకుండా మనం కనపరచుదామని ఎంత ప్రయత్నాలు చేసినా ఇంకా క్షీణించబడతామే తప్ప కనపరచబడం. కాబట్టి దేవుని చేతి రాత రాసిబడిన, అందుకని అన్నాడు అక్కడ ఆ రాతి మీదంట దేవుని యొక్క ధర్మశాస్త్రం యొక్క చేతిరాత రాయబడాలంట. దేవుడే రాయాలే కానీ మనం రాసుకోకూడదు. ఈ రాతి మీద వాక్యము చూచిన వాడల్లా కూడా కనబడినట్లు ఏబాలు పర్వతం మీద దాన్ని పెట్టాలి. అందరి దృష్టి దాని మీద పడేటట్లుగా చేయాలి. ఈరోజు మనం మనమే కనబడాలని ప్రయత్నించే కంటే దేవుడే మనల్ని దృష్టించాలి. అది అప్పుడు దాకా దేవుడు మనకిచ్చిన సంఘంలో, దేవుడు మనకిచ్చిన సావాసంలో, దేవుడు మనకిచ్చిన దైవజనుల మధ్య మనము బయటికి కనబడకుండా, అందుకని అంటాను దేనికి తొందరపడద్దు. తగిన సమయం ముందు దేవుడు మనల్ని హెచ్చించిన నిమిత్తం ఆయన బలిష్టమైన చేతుల కింద అణిగిమణిగి ఉండాలని పేతురు భక్తులతో దేవుడు చెప్పాడు. మనం కూడా ఇక్కడ చెప్పబడినట్లుగా రాయి కనబడకూడదు. కనబడాలనుకుంటే అది గర్వపు రాయి, కనబడాలనుకుంటే అది దూషించే రాయి, కనబడాలనుకుంటే అది ఏమండి సొంత బలాన్ని, సొంత గౌరవాన్ని, అభ్యంతరాన్ని, అవిశ్వాసాన్ని చూపించే రాయిగా మనం ఉంటాం. అలా కాకుండా ఇదిగో ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయంలో ఉన్నట్లుగా పెద్ద రాయిగా నువ్వు ఉండకోమాక, గొప్ప అయిపోవాలి కనబడాలనుకో మాకు, సున్నం కొట్టబడివా మరుగ్గా ఉండు. అలాగే రెండవది మనం చూసిన వారమైతే చెక్కబడినట్టుగా మనం ఉండాలి. అలాగే మూడవది మనం చూసిన వారమైతే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ రాయి సరిహద్దురాలుగా ఉండాలి. ఈ రాయి మీద దేవుని వాక్యం ఉండేటట్లుగా మరుగుగా ఉండాలి. దేవుడే మనల్ని చూసేటట్లుగా, దేవుడే మనల్ని హెచ్చించేదాకా మన సంఘంలో ఒదిగి కొద్దిగా ఉండవలసిన వారమే ఉన్నాం. కాబట్టి 2024 సంవత్సరంలో నేను కనబడాలని నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసావో అంతగా వెనక్కి వెళ్ళిపోయావు, అంతగా దేవునికి కనబడకుండా వెళ్ళిపోయావు. ఈసారి దేవునికి కనబడాలని చూడు. దేవుడు నిన్ను అందరికీ కనబడేటట్లుగా ఏబాలు పర్వతం మీద నిన్ను అంచుకు తీసుకొచ్చి అనేకులు నిన్ను చూసులాగున, అనేకులు నిన్ను దర్శించులాగున, అనేకులకు నీకు విలువిచ్చులాగున ఒక బలిపీఠంగా, ఒక దేవుని మందిరంగా, ఒక సహవాసంగా దేవుడు నిన్ను కట్టి, ఇప్పుడు ఒక విశ్వాసంగా ఉన్నావేమో, ఒకప్పుడు నేను విశ్వాసంగా ఉన్నా, ఎవరికి కనబడలా, కానీ దేవుడు నన్ను దృష్టించాడు. ఒక సేవకుడిగా ఆ రాయిని నన్ను తీశాడు, దేవుడే పాతాడు. ఈరోజు ఒక దైవజనుడిగా 3 సంఘాలు కట్టి దేవుడు నన్ను హెచ్చించాడు. నాకు నేనుగా రాలా, దేవుడు నన్ను పిలిస్తే, దేవుడు నన్ను ఎన్నుకుంటే, దేవుడు నన్ను కోరుకుంటే నేను బయటకు వచ్చాను. దేవుడు ఎన్నుకుంటే దేవుడే సేవిస్తాడు, దేవుడే సంఘాన్ని ఇస్తాడు, దేవుడే సహవాసం ఇస్తాడు. ఒక మాట మేము చెప్పమంటారా? ఇప్పుడు చెప్తాను, నా చిన్న సాక్ష్యం కూడా. దేవుడు మాకు 3 సంఘాలు ఇచ్చాడు, వీరమ్మగుంట, వసంతవాడ, ఈదులగుంట. నేను నిన్నటి కాలం మందు ప్రార్థన చేసుకుంటూ, అయ్యా మరి వసంతవాడలో 30వ తారీఖు నేను ఉపవాసం ఉంటాను, 31వ తారీఖు వీరమ్మగుంటలో నేను ఉపవాసం ఉంటాను, మరి మా 3 సంఘాల కొరకు నేను ప్రార్థన చేసుకుంటాను అంటే, ఆ సాయంకాలం ముందు ఒక ఆయన నా దగ్గరికి వచ్చి వినండి చాలా జాగ్రత్తగా, నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు ఎప్పుడో నేను ఒక మాట అనుకున్నాను, దాని గురించి నేను ప్రార్థన చేసుకుంటున్నాను, దేవుడు నాతో మాట్లాడారు. ఏంటనంటే, పలానా ఊర్లో మా ఇల్లు ఉంది, ఆ ఇంటి మీద రేపు జనవరి 1వ తారీఖు కాడి నుంచి సేవ పెడతారా, మా ఇంటిని మందిరంగా ఇచ్చేస్తాం, పైన మీ కొరకు ఒక షెడ్ వేస్తాం, అక్కడ మందిరం పెట్టండి, నేను నాతో పాటు కొంతమందిని తీసుకొచ్చి కార్యక్రమం జరిగిస్తామన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా నా మట్టుకు నేనైతే 2024లో సేవ మొదలెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని నాకు సొంత ప్రయత్నం నేను చాలా చేశాను. నా సొంత ప్రయత్నం దేవుడు కుదరదు, కానీ దేవుడు నన్ను ఘనపరిచినట్లు పిలిచి రేపు 2025లో జనవరి 1వ తారీఖున ఆ ఊరి పేరు, అక్కడ జరిగిన సంఘటనని మీకు మీ ఎదుట నేను వీడియోగా పెడతాను, చూడండి తప్పకుండా. దేవుడు మనల్ని హెచ్చించాలి, అంతవరకు మనం మరుగ్గా ఉండాలి, అంతవరకు కనిపెట్టాలి, అంతవరకు ఎదురు చూడాలి. అప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. ఎందుకో తెలుసా? నీ కొరకు నా కొరకు మందిరముగా, సిలువ యాగమ యజ్ఞగా మన ప్రభు మన కొరకు మరణించాడు. ఆ ప్రభువుని, ఆయన ఇచ్చే ఘనతను, ఆయన ఇచ్చే కృపను కోరుకున్నట్టు ముందుకు సాగిపోదాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.